హాయ్ అండి. లాస్ట్ సండే అమ్మ వాళ్ళు, చెల్లి, నేను, అక్క, వదినలు అందరం కలిసి అయితే మేమైతే అంతర్వేది అయితే బయలుదేరామండి. అసలు మేమైతే వెనకాల కూర్చున్నాము, చెల్లి నేను. ఉమ్, మేము ముందు పాలకొల్లు క్షీరాబ్ది రామలింగేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. నేను ఫస్ట్ టైం ఈ గుడిని చూడడం అండి. ఇది పంచారామ క్షేత్రాల్లో ఒక గుడి. ఇక్కడ శివలింగం అయితే నేను ఫస్ట్ టైం చూడడం అనమాట ఈ గుడిని. అక్కడ దీపం అయితే పెట్టుకున్నాము, కార్తీక మాసం కదా అని చెప్పి దీపం పెట్టుకొని బయట అయితే కొంచెం శివలింగము, ఆవు ఉన్నాయండి. శివలింగానికి నీళ్ళు పోసి ఆవుకైతే దండం పెట్టుకొని మేమైతే మొత్తం ఇక్కడ అయితే దర్శనం అయితే ముగించుకొని మళ్ళీ అంతర్వేది అయితే బయలుదేరిపోయాము పాలకొల్లు నుంచి. అసలు వెళ్ళే దారి అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. అటు ఇటు చెట్లు, మధ్యలో చెట్ల నీడలో అసలు చాలా బాగుంటుంది. ఆ, మేమైతే అంతర్వేది అయితే చేరుకున్నామండి. అక్కడైతే అసలు ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా జనం ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు దశమి, చాలా మంచి రోజు అంట. మేమైతే వంద రూపాయల టికెట్ తీసుకున్నామండి. మాకు వన్ అవర్లో అయితే దర్శనం అయితే జరిగింది. చాలా బాగా దర్శనం జరిగింది మాకు. అయితే దర్శనం అయిపోయిన తర్వాత లోన గుడిలో ఒక టెన్ మినిట్స్ అటు ఇటు తిరిగాము. ఈ లోపు మా నీలేష్ ఇక్కడ అయితే ఆ, పూజ చేసేస్తున్నాడు వాడు, ఓం నమ శివాయ అంటూ కళ్ళు మూసుకొని. అయితే ఇక్కడైతే మాకు అన్నదానానికి కూడా ఇక్కడే గుళ్ళోనే చేసామండి. చాలా బాగా పెట్టారు అందరికీ. తర్వాత మేము అన్నా చెల్లెలు గట్టుకైతే వెళ్ళామండి. నేనైతే చాలా నుంచి వెళ్ళాలనుకుంటున్నాను కానీ నాకైతే కుదరలేదు. నేను చాలాసార్లు వచ్చాను అంతర్వేది, కానీ ఇక్కడికి వెళ్ళడం అయితే కుదరలేదు. అయితే ఆటోని కొంచెం దూరంగా అయితే ఆపేశారు. లోనకైతే కొద్దిగా దూరం నడవాలని అన్నారనమాట. మేమైతే నడవడం ఇంకా స్టార్ట్ చేసాము. అసలు వెళ్ళే దారిలో అక్క, వదిన వీళ్ళందరూ, మా తమ్ముడు, మొత్తం వీళ్ళందరూ మామూలు అల్లరి చేయట్లేదు, అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడు బీచ్ చూద్దామా అని చెప్పేసి. అయితే మేమైతే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అయితే నడుస్తూ మొదలుపెట్టాము. వెళ్ళే దారిలో అయితే అసలు ఈ రూట్ చాలా బాగుందండి. అటు ఇటు ఫుల్గా లెవెండర్ కలర్ ఫ్లవర్స్ అండి, మొత్తం పువ్వులతో నిండిపోయింది. మధ్యలో దారి చాలా బాగుంది. అయితే నడుచుకుంటూ అయితే వచ్చేసాము, స్పాట్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇంకొంచెం ఎదరికి వెళ్ళాలి. ఇటువైపు అంతా గోదావరి అండి. కానీ ఫుల్గా గాలి, అసలు చాలా గాలి వేస్తుంది, సౌండ్ అసలు చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఈ క్లైమేట్ చూసి మా జస్సు అయితే వాటర్ చూడగానే ముందు వెళ్ళి చెప్పులు ఇప్పేస్తుంది అనమాట. ఇంకా అసలు వాటర్ చూస్తే నీలేష్ని కానీ జస్సుని కానీ చెర్రీని కానీ వీళ్ళు ఎవరిని ఆపలేము. చెప్పులు తీసేసి అయితే ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి ఆడేద్దామని చెప్పేసి అసలు ఇంకా ఒకళ్ళు కాపలాగా పట్టుకోవడమే సరిపోయింది జస్సుని అయితే. అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మీరే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. వాటర్ అంటే చాలా పిచ్చి అన్నమాట పిల్లలకి. అయితే వెళ్ళే దారిలో ఇక్కడ కొన్ని చేపలండి చనిపోయి ఉన్నాయి. అవి చాలా కనిపించినాయి మాకు. కనిపించిన చోటల్లా మా జస్సు అయితే ఆగిపోతుంది, మేము ఆగిపోయి చూస్తున్నాం. ఇంతకీ చనిపోయినాయి, చనిపోయిన చేపలు కొట్టుకొచ్చినాయి అన్నమాట.
తర్వాత కొద్దిగా ఎదరికి వెళ్ళేసరికి ఇక్కడ అసలైన స్పాట్ వచ్చిందండి. అటువైపు సముద్రం, సముద్రాన్ని అన్న అని అంటారంటండి. ఇటువైపు గోదావరి, గోదావరిని చెల్లి అని అంటారంట. అందుకని ఈ స్పాట్ రెండు కలుస్తున్నట్టుంటది కానీ అసలు కలవదంటండి. ఇందుకే అన్న చెల్లెలు గట్టు అని పేరు వచ్చింది. దీనికి ఒక స్టోరీ ఉంది. నాకు క్లారిటీగా అయితే తెలియదు ఆ స్టోరీ ఏంటో. అయితే ఈ స్పాట్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అందరూ ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడైతే స్నానాలు చేయరండి, ఎందుకంటే కొంచెం డేంజర్ స్పాట్ ఇది. అందుకని చెప్పేసి బోట్స్ కూడా ఉంటాయంటండి అవైలబుల్, మధ్యలో తీసుకువెళ్తారంట. మరి మాకైతే కనిపించలేదు, కానీ ఇక్కడ చాలా బాగుందన్నమాట. బోట్స్ దగ్గరలో కనిపించలేదు, అటు ఒకటి వెళ్తుంది కానీ కనిపించలేదు. అయితే ఇక్కడ చూసిన తర్వాత మేమైతే తిరిగి బయలుదేరిపోయాము. అదిగోండి అదే లైట్ హౌస్ అన్నమాట. లైట్ హౌస్ దగ్గరే ఉంది ఈ అన్నా చెల్లెల గట్టు. అయితే మేము అయితే అంతర్వేది బీచ్కి అయితే వెళ్ళిపోయాము. చాలా జనం ఉన్నారు, లాస్ట్ సండే అని చాలా క్రౌడ్ ఉన్నారండి. మేము కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్న వైపు అయితే వెళ్ళాము. బ్యాగ్స్ అన్నీ ఒక సైడ్ పెట్టేసి పెద్దమ్మ వచ్చింది, పెద్దమ్మ దగ్గర పెట్టేసామన్నమాట బ్యాగ్స్ అన్నీ. మా ఇంకా మా చెర్రీ చూసి వాటర్ చూడగానే అస్సలు ఆగడు కదా, ఇంకా వాళ్ళ మా వదిన వాళ్ళ అమ్మాయిని తీసుకొని అయితే వాడైతే పరిగెట్టేస్తున్నాడు మా అమ్మని తీసుకొని. ఇక్కడ హార్స్ రైడింగ్స్ కూడా ఉన్నాయండి. ఒక పర్సన్కి వచ్చి ఒక రౌండ్ వేస్తారు, హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది. మేమైతే ఎంజాయ్ చేసాం. సబ్స్క్రైబ్.